రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం పంటల గురించి ఎలాంటి డిస్కషన్ చేయడం లేదు, కానీ వ్యవసాయంలో ఉపయోగపడే చిన్నపాటి అగ్రికల్చరల్ టూల్స్ గురించి మాట్లాడుకుందాం. ఏ పరికరాలైనా మనిషి చేసే టైంని మరియు ఎనర్జీని సేవ్ చేస్తాయి. దాంతో మనం తక్కువ టైంలో ఎక్కువ పని చేసుకోవచ్చు మరియు ఎక్కువగా ఇతరులపై మరియు కూలీలపై డిపెండ్ అయ్యే అవసరం ఉండదు. అలాంటివి కొన్ని amazon లో దొరికే పరికరాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి hand weeder గురించి మాట్లాడుకుందాం. ఈ hand weeder ఒక గడ్డి తీసే చిన్న టూల్. దీనికి ముందుగా ఒక బ్లేడ్ ఉంటుంది. ఆ బ్లేడు ట్రాక్టర్ రోటివేటర్లో వాడే బ్లేడే దీనికి ఉంటుంది. ఇది చాలా షార్ప్గా ఉంటుంది. ఇది చిన్న గడ్డి తీయడానికి బెస్ట్గా పనిచేస్తుంది. ఎలా అంటే కూరగాయల పంటల్లో మరియు ఇతర ఆర్చర్డ్ పంటలలో ఏంటి చుట్టుపక్కల మొక్క చుట్టుపక్కల తీయడానికి చాలా యూజ్ అవుతుంది. దీంతో తీయడం ద్వారా మొక్క వేళ్ళ నుంచి అంటే గడ్డి వేళ్ళ నుంచి బయటకు వస్తుంది. మరియు దీన్ని తీయడం ద్వారా మొక్క వేళ్ళకు గాలి తాకడంతో అది మొక్క వేళ్ళు ఎక్కువగా లోతులోకి వెళ్ళడం మరియు ఎక్కువ ఆరోగ్యంగా పెరగడానికి ఈ weeder ఉపయోగపడుతుంది. దీన్ని ఆల్రెడీ కొంతమంది రైతులు వాడడం జరుగుతుంది. ఈ weeder ట్రాక్టర్ రోటివేటర్ వెళ్ళని ప్లేస్లో క్లీన్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మనం పచ్చి నేలల్లో అంటే పొడి నేలలో కాకుండా పచ్చి నేలల్లో దీన్ని యూజ్ చేస్తే మనకు అంతగా గడ్డి రాదు. కానీ ఇలా పొడి నేలల్లో మనం సులువుగా గడ్డిని తీసేయచ్చు. ఇది మన ఆన్లైన్లో amazon లో దొరుకుతుంది. దీనికి ముందు ఈ బ్లేడ్ వస్తుంది. దీనికి ఒక కట్టె లాంటిదైనా లేదా వేరేదేదైనా పైప్ లాంటిదైనా మనం అమర్చుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి amazon లో 450 నుండి 600 వరకు ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మల్టీస్టార్ కల్టీ weeder. దీనికి వెనుక సైడు ఇంతకుముందు చెప్పిన లాంటి ఒక బ్లేడ్ ఉంటుంది. ముందుకు 3 కల్టివేటర్ లాంటి పనులు. దీంతో మనం రెండు రకాలుగా పని చేసుకోవచ్చు. ఒకటి ఇంతకుముందు చూపించిన లాంటి hand weeder లాగా మనం దీన్ని రివర్స్ చేసి బ్లేడ్తో లాగచ్చు. మరియు ఇంకోటి ఆ 3 పనులను మనం భూమిలో వేసి గడ్డిని వేళ్ళతో సహా లోతులోకి వెళ్ళి గడ్డిని తీసేస్తుంది. మరియు అలాగే సాయిల్ని కూడా లూజ్ చేస్తుంది. ఇది ఎక్కడ బెస్ట్ అంటే మనం చిన్న చిన్నగా చిన్న చిన్న మళ్ళు కట్టుకొని నారు పోసుకునే టైంలో దీంతో మనం ట్రాక్టర్తో దున్నే అవసరం లేకుండా దీంతో మనం సులువుగా ప్లవ్ లాంటిది చేసుకోవచ్చు. ఈజీగా ఒక కట్టె లాంటిది రాడ్ లాంటిది అమర్చుకొని నిలబడే మనం పని చేసుకోవచ్చు.
దీనికి కూడా
Amazonలో దీని ప్రైస్ వచ్చేసి 1100 వరకు ఉంటుంది. ఇప్పుడు Amazonలో గ్రేట్ ఇండియన్ సేల్ నడుస్తుంది కాబట్టి ఇలాంటి పరికరాలు మనం తక్కువ డిస్కౌంట్లో కొనుక్కోవచ్చు అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. మూడోది multi star ridge row maker. అంటే ఎలా అంటే మనం రోసు చేసుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేటు మనకు ఇవ్వడం జరుగుతుంది. దాంతో మనం చిన్న చిన్నగా గడ్డి తీసుకోవచ్చు. అలానే నారు పోసుకునే టైంలో మరియు ఇలా కూరగాయల పంటల్లో మరియు ఇతర పంటల్లో కూడా దీన్ని మనం ఇంటర్ కల్టివేషన్గా రెండు రోస్ మధ్యలో దీన్ని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి Amazonలో 1100 150గా ఉంది. ఈ టూల్స్ యొక్క అమెజాన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చినట్టయితే వెళ్ళి చూడగలరు. ఇవే కాకుండా మీకు తెలిసిన వేరే టూల్స్, వేరే పరికరాలు ఏదైనా మంచిగా పనిచేసే పరికరాలు ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తద్వారా వేరే రైతులకు కూడా తెలుస్తుంది. ఇదండి ఈ చిన్న వీడియో. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. హెల్ప్ఫుల్ అనేటైతే తప్పకుండా హెల్ప్ఫుల్ అని కామెంట్ చేయండి. మరియు ఈ మూడింటిలో మీకేది నచ్చింది అనేది కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలపండి. వీటి ప్రైజు అప్పుడప్పుడు వేరే అవుతుంది కాబట్టి గమనించగలరు.